Mahaa Bhakti ప్రేక్షకులకు నమస్కారం. Shubayogam కార్యక్రమానికి స్వాగతం. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ విశ్వంలో సూర్యచంద్రులే ప్రత్యక్ష దైవాలు, ఆది అంతానికి ప్రధాన కారకులు. అయితే ఈ ప్రభావంతో ద్వాదశ రాసుల వారికి సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు, కాలసర్ప దోషాలతో ఇబ్బందులకు గురవుతున్న వారికి చక్కటి పరిష్కార మార్గం అందించడానికి మనతో పాటు జ్యోతిష్య పితామహుడు బ్రహ్మశ్రీ వీరపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి వీటికి సంబంధించిన పరిష్కార మార్గాలను తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, అంటే ఈ కాలంలో వివాహాలు అనేవి చాలా లేటుగా జరుగుతున్నాయి.
అవును,
అంటే వాటికి కారణాలు ఏవ ఇతరేతర కారణాలు ఏవైనా ఉండొచ్చు. ఈ ప్రకారంగా చూసుకుంటే కారణాలు ఏంటని చెప్తారు?
చాలా మంచి మాటే అడిగారండి. మనకు శాస్త్ర ప్రకారంగా తీసుకుంటే నింద లేనిదే బొందబోదు, నింద లేనిదే
బొంద తెగదు అని అంటారు.
అంటారు కదా. అట్లాగా కారణాలు ఎన్నో. అంటే ఏమంటారంటే, నేను చదువుకున్న చదువుకోవాలి, చదువుకున్న తర్వాతనే వివాహం అని ఫస్ట్ అంతా కొద్దిగా ఆలోచన చేస్తారు. వివాహం అంటే చదువు వేస్ట్ అవుతుంది, అంటే చదువుకి ఆటంకం అంతరాయం కలుగుతుంది అని చెప్పేసి, తర్వాత చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం అంటారు. ఉద్యోగం అన్న తర్వాత ఆ ఉద్యోగంలో ఈ అంత వయసు వచ్చేటప్పటికి అంటే వాళ్ళ ఆలోచన థింకింగ్ అని వాళ్ళు అనుకుంటారు. ఏమని, మనమే చదువు వేస్ట్ అవుతుంది కదా అని చెప్పి చదువుకుంటున్నాము, చదువుకోవాలి కదా అని చదువుకున్నాము. తర్వాత ఉద్యోగంలోకి వచ్చేటప్పటికి కాస్త మళ్ళీ అది సెటిల్ కావాలి, మనము సెటిల్ అయితే వివాహం చేసుకుంటే బాగుంటుంది అని వాళ్ళ ఆలోచనలని వాళ్ళు అనుకుంటారు. ఇవన్నీ కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నింద లేనిదే బొందబోదన్నట్టుగా దానికి కారణాలు ఏమిటంటే మన జన్మతః అంటే మన జన్మించినటువంటి సమయాన్ని బట్టి బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నట్టుగా మన మన జీవితము మన జాతక చక్రంలో మనం జన్మించినటువంటి సందర్భాన్ని బట్టి గ్రహస్థితులు. ఇక్కడ మనకు తొమ్మిది గ్రహాలు, తొమ్మిది గ్రహాలే కాకుండా ఇందులో మనకు యముడు, ఇంద్రుడు, వరుణుడు కూడా ఈ ప్లానెట్లో పూర్తిగా మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. అయితే దానికి కారణం ఏమిటి అంటే kujudu మన యొక్క జాతక చక్ర ప్రకారంగా లగ్నంలో మనం పుట్టినటువంటి సమయాన్ని మనకు లగ్నము అంటారు. అది ఇంగ్లీష్లో టైము. అయితే ఆ లగ్నంలో kujudu ఉండి జన్మించినట్టయితే, ఇక్కడ kujudu ఒక్కడే ఉన్నాడనుకోండి, అందులోనూ ఆయన ఉన్న స్థానం కుంభలగ్నం, కుంభలగ్నంలో కుజుడున్నాడు. లేదు kujudu లేకపోయినా లగ్నం కుంభలగ్నమై సింహరాశిలో కుజుడున్నాడు అనుకోండి, అది కుజదోషమే. ఎందుకంటే లగ్నం కుంభలగ్నం అన్నది శని స్థానం, కుంభరాశి కుంభలగ్నం. అక్కడి నుంచి చూసుకుంటే ఏడో ఇల్లు వచ్చేటప్పటికి సింహరాశి అవుతుంది. ఆ సింహరాశిలో కుజుడు ఉన్నాడు, ఉన్నట్టయితే సప్తమ స్థానం అంటారు, అది కుజదోషం. అయితే దీనివల్ల ఏమిటి అంటే ఆ వివాహం అనేది అధిక ఆలస్యం జరుగుతుంది, అధిక
ఆలస్యం జరుగుతుంది.
అయితే ఎంతవరకు దాని సమయం పడుతుంది అంటే ముప్పై ఐదు ముప్పై నుంచి నలభై సంవత్సరాల వరకు టైం కొనసాగే అవకాశం ఉంది. అంటే వాళ్ళ వివాహ జీవితానికి సంబంధించి వాళ్ళే పోస్ట్ పోన్ చేసుకున్నట్టుగా ఉంటుంది. కానీ ఇదంతా కారణం ఏమిటంటే ఆ యొక్క దోష ప్రభావం. అయితే అది కూడా కుంభ లగ్నా లగ్నం kujudu ఒకడే ఉండటం వల్ల కుజదోషం. ఇక్కడ మళ్ళీ దానికి స్థాయిలు ఉంటాయి. స్థాయి అంటే మనకు సూర్యుడు ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు సూర్యకాలం ఆ ఆరు గంటలప్పుడు మనం సూర్యుడిని చూస్తే మనం చూడగలమైనని ఎవరిని?
సూర్యుడు
సూర్యుడిని చూసామంటే కూడా మనకు ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావన కలుగుతుంది. మంచి పాజిటివ్ అంటే శుభ ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, మంచి ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. అంతేకాకుండా మనం ఆయనను చూడడం వల్ల కూడా అదొక మెడిటేషన్ లాగా, అలాగే మనకు ఆ సూర్యరశ్మి మనం చూడడం వల్ల మనలో ఒక ప్రశాంతమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. అదేవిధంగా kujudu ఒకడే ఉన్నట్టయితే మనకు ఆరు గంటలు సూర్యుడు ఎలా ఉన్నాడో అటువంటి ప్రభావమే కుజదోషం. మళ్ళీ సూర్యుడు ఏడు గంటలకి ఎలా ఉన్నాడు, ఎనిమిది గంటలప్పుడు ఎలా ఉన్నాడు, తొమ్మిదికి సూర్యుడు ఎలా ఉన్నాడు, ఈ విధంగా గంట గంటకి సూర్యుడు ఎలా మార్పు చెందుతున్నాడు, ఎలా రూపాంతరం చెందుతూ ఉన్నాడు. అలాగే ఒంటి గంటకు వచ్చేటప్పటికి సూర్యుడు ఏ స్థాయిలో ఉన్నాడు చెప్పండి, మీరు చెప్పండి.
అంటే ఎండ పెరిగిపోవడము, ప్లేస్ చేంజ్ అవ్వడము జరుగుతూ ఉంటుంది కదా.
అవును అవును అంటే తీవ్రమైనటువంటి ఉష్ణం అంటారు, ఏమంటారు? తీవ్రమైనటువంటి వేడి. మనము ఆ ఒంటి గంట సమయంలో పొద్దున ఆరు గంటలకు సూర్యుని చూసామే, మరి ఒంటి గంటకి ఎందుకు చూడలేము?
వేడి పెరిగిపోతుంది.
చూసామంటే మన కళ్ళు పోతాయి. రెండోది చూడలేం. సాహసించి చూడాలని చూసామనుకోండి, వడదెబ్బ కొట్టి మరణించే అవకాశం కూడా ఉంది. అంటే అనారోగ్యానికి గురి అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
ఉంటుంది
ఆ విధమైనటువంటి kujudu కూడా అంతే. ఆయన ఉన్న ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది. ప్రభావం అనేది వీళ్ళిద్దరూ ఒకటే, సూర్యుడు kujudu వీళ్ళిద్దరూ ఒకే ఒకటే. అంటే ఆయన ఏం చేస్తున్నాడో ఈయన అదే చేస్తాడు, ఈయన ఏం చేస్తున్నాడో సూర్యుడు కూడా అదే చేస్తాడు. రెండోది ఈయన మన శరీరంలో kujudu బ్లడ్ అన్నమాట, రక్తం. మన శరీరంలో రక్తం.
బ్లడ్
సూర్యుడు ఏమిటంటే మన యొక్క ఆత్మ అంటే ప్రాణం. రెండోది నేత్రాలు. ఆ సూర్య సూర్యుడు నేత్రాలు ఆత్మ అయినప్పుడు kujudu వచ్చేసి మనకు శరీరంలో ఉన్నటువంటి రక్తం, బ్లడ్, ఎరుపు వర్ణం. అందుకే కుజుడికి సంబంధించి మనకు శ్లోకాలు కూడా ఉంటాయి. ఓం కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్షామి మమ రుణ రోగపీడోపశాంతి. రుణ రోగ పీడోపశాంతి అంటే kujudu మనకు ఆర్థికపరమైనటువంటి విషయం పైన
ప్రభావం చూపుతుంది.
ప్రభావితం ఉంటుంది. తర్వాత రెండోది ఆరోగ్యం పైన ప్రభావితం ఉంటుందన్నమాట. ముందుగా చెప్పాలి అంటే ఈ కుజుని యొక్క ప్రభావంలో ఆయన ఉన్నటువంటి ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఒక్కొక్క విధమైనటువంటి ప్రభావం ఉంటుంది. ఇందాక మీరు అన్నట్టుగా వివాహం ఆలస్యం అన్నారు కదా, ఈయన మాంగళ్యకారకుడు కూడాను. మాంగళ్యం అంటే వివాహతంతు, వివాహ జీవితానికి సంబంధించి. దీంతో పాటు మనకు రోగపీడితుడు అన్నాం కదా, దాని ప్రభావం వల్ల సంతానకారకుడు కూడాను
అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే kujudu మనిషిలో చాలా కీలకమైన పాత్ర పోషిస్తాడు అనేది అయితే అర్థమవుతుంది.
పోషిస్తూ. అవును
అయితే గురువుగారు, ఇప్పుడు మరి ఇంత కీలకమైన పాత్ర పోషిస్తున్నాడు అని చాలా మందికి తెలియదు.
అవును
అంటే ఇప్పుడున్న కాలంలో, ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకే కావచ్చు, పేరెంట్సే కావచ్చు, వాళ్ళకైతే అసలు తెలియకపోవచ్చు అని అనుకుంటాం మనం చాలా వరకు.
అవును అవును అవును
అయితే ఇలాంటి నివారణలు, దోష నివారణలే కావచ్చు, పెళ్ళే కావచ్చు, చదివే కావచ్చు, ఇల్లే కావచ్చు, ఏదైనా చెయ్యాలి, ఒక మంచి కార్యం చేద్దాం అనుకుంటే ఆటంకాలు అనేవి చాలా వస్తూ ఉంటాయి.
అవును.
వాళ్ళు ఎంత ఏది చేయించుకున్నా, డబ్బులు ఖర్చు పెడుతున్నా, ఆరోగ్యపరంగా బాగాలేకపోయినా, ఎన్ని టెస్టులు చేయించుకున్నా అంతా నార్మల్గానే ఉంది, కాకపోతే ఎందుకు బాడీ సహకరించట్లేదని కొంతమంది, బిజినెస్లో చాలామంది డబ్బులు పెడుతున్నా అంతా బాగానే ఉంది కానీ సాటిస్ఫాక్షన్ లేదని కొంతమంది, ఇట్లా చాలామంది ఉంటూ ఉంటారు.
అవును అవును.
సో వాటిల్లో ఎలాంటి ప్రభావం చూపుతుంది కుజుడు అని అంటే ఏం చెప్తారు?
మీరు చాలా మంచి విషయమే అడిగారు. మనం చెప్ మనం చెప్తున్న విషయం కూడా ఒక్కొక్క క్లారిటీగా ఆయన ఏ స్థానంలో ఉంటే ఎటువంటి మంచి చెడులు జరుగుతూ ఉంటాయి అనేది మనం ఇప్పుడు మీరు అడిగిన దానికి కాను ప్రతి విషయం అంటే ఆయన ఏ స్థానంలో ఉంటే ఎటువంటి ప్రభావితం ప్రభావం కలుగుతూ ఉంటుంది అనేది మనకి ఇస్తాను క్లారిటీగా. వ్యాపారం చేస్తుంటే ఎందుకు నష్టాలు జరుగుతున్నాయి, అదే అలాగే సంతాన విషయంలో కూడా మీరు అడిగింది కరెక్టు. ఎన్నో ఆలస్యం జరుగుతుంది, ఎన్నో మనం ట్రీట్మెంట్ చేశారు అయినా కూడా సక్సెస్ కావడం లేదు. అయినా వివాహమైన వెంటనే సంతానం కలగాలి ప్రకృతి ప్రకారంగా, మరి ఆలస్యం జరుగుతుంది అంటే దానికి కారణం కూడా కుజుని యొక్క ప్రభావమే. ఆయన ఉన్న స్థానాన్ని బట్టి మనం ప్రతి విషయం కూడా ఇప్పుడు క్లారిటీ చేద్దాం.